ఈరోజు వీడియోలో మనం మరొక శక్తివంతమైనటువంటి గణపతి స్తోత్రం గురించి తెలుసుకుందాం. ఈ యొక్క గణపతి స్తోత్రం ఉపాసన చేయడం ద్వారా ఎవరికైతే సంతానం లేక బాధపడుతూ ఉంటారో అలాంటి వారికి మంచి సత్సంతానం కలుగుతుంది దీని యొక్క ఉపాసన బలం చేత. దీన్ని మీరు మండలం దీక్ష పట్టుకొని మంచిగా శ్రద్ధతో కనుక ఉపాసన చేసినట్లయితే మీకు ఖచ్చితంగా మంచి సంతానం కలుగుతుంది. అలాగే చూసినట్లయితే గణపతి రూపాన్ని మీరు ఒక్కసారిగా గమనించి చూడండి. మీకు ప్రత్యేకత ఈ గణపతి రూపంలో కనిపిస్తుంది. చూడండి, గజముఖం, వాహనం వచ్చేసి ఎలుక. ఇక్కడ మీకు కాస్త పరిశీలించినట్లయితే ఒక రహస్యం బయటపడుతుంది. ఎక్కడైనా ప్రపంచంలో ఈ వింతను మీరు చూసారా? ఏనుగు ఎలుకని వాహనంగా చేసుకుని లోకాలను మొత్తం తిరగడం మీరు గమనించి ఉంటారా? ఎందుకంటే ఏనుగు దాని యొక్క రూపం, దాని యొక్క బరువు కానీ దాని యొక్క శక్తి కానీ మనకు చూస్తే కనపడిపోతుంది. ఎలుకని చూడండి, దాని శక్తి ఎంత, దాని బరువు ఎంత, దాని రూపం ఎంత. అలాంటిది ఏనుగు ఎలుకని వాహనంగా చేసుకోవడం ఎంతవరకు ఇది సాధ్యమవుతుంది? ఇది ఆలోచించడానికి కూడా ఆశ్చర్యం కలిగిస్తుంది. దీన్ని ఎలా నిరూపించగలరు మీరు? నిరూపించడానికి కూడా అసాధ్యం కదా. సహజంగా మనం గమనించినట్లయితే అలా గోచరిస్తూ ఉంటుంది కదా. ఎక్కడైనా ప్రపంచంలో ఎప్పుడైనా ఇలాంటి వింత జరిగిందా? ఒక ఏనుగు ఎలుకని వాహనంగా చేసుకుని దాని మీద కూర్చొని అసలు ఎలుక మోయగలదా ఏనుగుని? ఇది ఆశ్చర్యం కదా. అంటే దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతుంది? నువ్వు ఏదైతే సాధ్యం కాదు అని అనుకుంటున్నావో అట్లాంటి సాధ్యం కాని పనిని నేను చేస్తాను అని కదా దాని అర్థం, దాని అంతరార్థం. అంటే ఏనుగు రూపంతో ఉన్న తాను ఎలుకనే వాహనంగా చేసుకుని ఈ లోకాల్ని పరిపాలిస్తున్నప్పుడు అలాంటి అసాధ్యమైనటువంటి కార్యాన్ని తన యొక్క కేవలం రూపం చేతనే తను ప్రకటన చేసేసాడు. నన్ను పట్టుకుంటే నువ్వు ఏదైతే సాధ్యం కాదు అని అనుకుంటున్నావో దాన్ని నేను సాధ్యం చేస్తానురా, నా కాళ్ళు పట్టుకో, నన్ను ఆశ్రయించు అని ఆయన చెప్పకనే చెప్తూ ఉన్నాడు కదా. దాని రూపాన్ని చూడగానే మనకు అర్థమైపోతుంది. అంతే కదా. ఎక్కడైనా ఉందా ఇలాంటి విచిత్రం? అది మనం గమనిస్తే తెలిసిపోతుంది. నువ్వు ఏది సాధ్యం కాదు, నేను చేయలేకపోతున్నాను అని ఎందుకు అలా బాధపడతావు, నన్ను ఆశ్రయించు. అసాధ్యమైనటువంటి ఎలుకని వాహనంగా చేసుకుని ఈ లోకాలను ఏలుతున్నాను నేను, అలాంటిది నాకు సాధ్యం కానిది ఏముంటుంది అని కదా దాని అర్థం. ఇప్పుడు గమనించండి మీరు, ఇక్కడ తెలిసిపోయింది కదా మీకు రహస్యం. ఎవరైతే ఏ కార్యమైతే కాక ఆ కార్యంలో చాలా ఆటంకాలు వచ్చి ఆ కార్యం కావట్లేదు మొర్రో అని మొత్తుకుంటూ నానా విధాలుగా చాలా చాలా రకాలైనటువంటి మనుషుల్ని ఆశ్రయిస్తూ కానీ లేకపోతే చాలా రకాలైన విధానాన్ని ఆశ్రయిస్తూ కూడా తాను కార్యాన్ని చేసుకోలేక సతమతమైపోతూ ఉన్నాడో అలాంటి వ్యక్తి ఒక్కసారి గణపతిని ఆశ్రయించినట్లయితే ఆ రూపం చూడగానే అర్థమైపోతుంది తనకు, ఓహో ఈ రూపంలోనే ఇంత విశేషం ఉంది కాబట్టి ఈయనని పట్టుకుంటే నాకు నా పని అయిపోతుంది అని తెలిసి చెప్పకనే చెప్పేస్తున్నాడు గణపతి. ఇలా మీరు ఒకసారి ఆలోచించి గణపతిని ఆశ్రయించండి. ఏ కార్యం అయితే కాదు అని మీరు అనుకుంటున్నారో ఆ కార్యాన్ని తాను చేసి పెడతాడు. ఇప్పుడు సంతానం కోసం చాలా మంది చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు కదా. మీ ప్రయత్నాలు ఆపకండి, మీ ప్రయత్నాలు మీరు చేస్తూనే ఉండండి. దానితో పాటు గణపతిని కూడా అడగండి, గణేష ఇంత గొప్ప రహస్యం నీ రూపంలోనే ఉండింది, అలాంటిది నీవు తలుచుకుంటే నా సంతానానికి ఏదో అడ్డుగా ఉంది, ఆ అడ్డుగా ఉండేటటువంటి కర్మ కానీ పాపం కానీ దాన్ని తీసివేయవయా అని ఒక్కసారి మీరు ప్రార్థించినట్లయితే గణపతి కడగంటి చూపు పడిందా మీ యొక్క కోరిక తీరిపోతుంది. అలాగే మీరు గమనించవచ్చు, గణపతి అనుగ్రహంతో పుట్టేటటువంటి పిల్లలు చాలా తెలివైన వాళ్ళు, చాలా గొప్పవారు, పండితులు, మంచి బుద్ధి సిద్ధి రెండు కలిగి ఆ రెండింటి అంశాలతో పుడతారు. ఎందుకంటే ఆయన శక్తులు బుద్ధి సిద్ధి, ఇద్దరు భార్యలు కదా తనకు, ఒకరు బుద్ధి ఒకరు సిద్ధి. వారిని గమనించండి మీరు, బుద్ధి ఎవరికైతే ప్రచోదనం అవుతూ ఉంటుందో ఆటోమేటిక్గా సిద్ధి వచ్చేస్తుంది. ఏ పని మొదలుపెట్టినా దాంట్లో సిద్ధిని పొందుతాడు తాను. దానికి కారణం బుద్ధి. బుద్ధి ఉన్నవాడికి సిద్ధి చాలా తేలిగ్గా వస్తుంది. ఆ రెండింటిని కుడి ఎడమల వైపు శక్తులుగా కలిగిన వాడు గణపతి. అలాంటి గణపతిని ఆశ్రయించిన వారికి బుద్ధి సిద్ధి లభిస్తుంది. దానితో పాటు గణపతి అనుగ్రహంతో పుట్టేటటువంటి సంతానం కూడా చాలా తెలివైనది, చాలా తెలివిగా ఆలోచిస్తూ ఉంటుంది. ఎటువంటి సమయంలో ఎలాంటి ఆలోచనలు చేయాలనేది పూర్తిగా వారికి అవగాహనతో ఉండి ఉంటారనమాట. ఆ విధంగా మంచి సంతానాన్ని పొందుతారు. ఇప్పుడు మనం ఈ యొక్క సంతాన గణపతి శ్లోకాన్ని తెలుసుకుందాం. నమోస్తు గణనాథాయ సిద్ధి బుద్ధియుతాయ చ సర్వప్రదాయ దేవాయ పుత్రవృద్ధిప్రదాయ చ గురుధరాయ గురవే గోప్త్రే గుహ్యసీతాయతే గోప్యాయ గో గోపితాశేష భువనాయ చిదాత్మనే విశ్వమూలాయ భవ్యాయ విశ్వసృష్టికరాయతే నమో నమస్తే సత్యాయ సత్యపూర్ణాయ శుంఠినే ఏకదంతాయ శుద్ధాయ సుముఖాయ నమో నమః ప్రపన్న జనపాలాయ ప్రణతార్తి వినాశినే శరణం భవ దేవేశ సంతతిం సుదృఢాకురు భవిష్యంతి చ యో పుత్రా మకులే గణనాయక తే సర్వే తవ పూజార్థం నిరతాః స్యుర్వరోమతః పుత్రప్రదమిదం స్తోత్రం సర్వసిద్ధిప్రదాయకం. ఈ స్తోత్రాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో గణపతిని పూజిస్తూ చేస్తూ ఉంటారో అలాంటి వారికి తప్పక మంచి సంతానం కలుగుతుంది అని మనకు దీంట్లో చెప్పడం జరిగింది. ఇది సర్వసిద్ధిని ఇస్తుంది అని కూడా చెప్పారు. అంటే పుత్ర సంతానంతో పాటు ఇతర సిద్ధుల్ని కూడా ప్రసాదిస్తుంది అని మనకు ఈ యొక్క స్తోత్రంలో వర్ణించడం జరిగింది. ఈ యొక్క స్తోత్రాన్ని మీరు చక్కగా రోజు పదకొండు సార్లకు తగ్గకుండా మీరు గణపతిని అర్చి అర్చిస్తూ మంచిగా పూజిస్తూ శ్రద్ధగా ప్రతిరోజు ఈ యొక్క స్తోత్రాన్ని చదవండి, పారాయణ చేయండి. దీనితో పాటు మీ యొక్క ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో సంతానం కోసం అలాంటి ప్రయత్నాలు కూడా చేయండి. దాని ద్వారా మీకు ఖచ్చితంగా గణపతి అనుగ్రహంతో ఆ ఏదైతే సంతానానికి అడ్డుగా వస్తుందో ప్రతిబంధకం, ఆ ప్రతిబంధకం సంకటం ఏదైతే ఉందో ఆ సంకటం తొలగిపోతుంది. తొలగిపోయి మీకు తప్పకుండా మంచి సంతానం లభిస్తుంది. కావున గణపతిని ఆశ్రయించండి. ఈ రోజుతో ఈ యొక్క స్తోత్రాన్ని ప్రారంభించండి. ప్రారంభించి మంచిగా శ్రద్ధతో భక్తిగా దీన్ని పారాయణ చేయండి. అలాగే మీరు ఇంకా మాకు శక్తి కావాలని అనుకునేవారు గణపతి యొక్క వీడియో చేశాను, మొదటి వీడియో నేను గణపతి అష్టకం అష్టకాన్ని కూడా పారాయణ చేయండి. దీన్ని చేసిన తర్వాతకి దాన్ని పారాయణ చేయండి. చేసి గణపతిని వేడుకోండి, స్వామి ఏది ప్రతిబంధకమైతే మాకు అడ్డుగా ఉందో దాన్ని తొలగించి మాకు సత్సంతానాన్ని ప్రసాదించండి ప్రభువు అని వేడుకోండి. అలా చేయడం ద్వారా మీకు చక్కటి సంతానం కలుగుతుంది.
గణపతి అనుగ్రహంతో. అలాగే ఒక నలభై రోజులు దాటిన తర్వాతకి మీరు ఏదైనా దగ్గరలో గణపతి ఆలయం ఉన్నట్లయితే గణపతి ఆలయానికి వెళ్ళి ఒకసారి అర్చన చేయించుకోండి. ఇలా చవితి రోజు మీకు తెలిసే ఉంటుంది కదా, గణపతి రోజు చతుర్థి చవితి రోజుల్లో మీరు గణపతిని మంచిగా అర్చన చేయించుకోండి. దగ్గరలో ఏదైనా స్వయంభూ క్షేత్రం ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి ఒక నిద్ర చేయడం కానీ, అక్కడ దర్శించుకోవడం, అక్కడ పూజాది కార్యక్రమాలు నిర్వహించుకోవడం చేసినట్లయితే ఇంకా మంచి ఫలితం కూడా వస్తుంది. గణపతిని ఆశ్రయించండి. మరొక వీడియోలో మరొక చక్కటి సాధన విధానం గురించి తెలుసుకుందాం. ఈ రోజు వీడియోలో మనం గణపతికి సంబంధించినటువంటి మంచి శక్తివంతమైనటువంటి స్తోత్రాన్ని తెలుసుకుందాం. ఎందుకంటే రేపటి నుంచి మనకు గణపతి నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కదా, దాన్ని దృష్టిలో ఉంచుకుని రేపు వచ్చేటటువంటి గణపతి నవరాత్రుల్లో మనం ఈ యొక్క స్తోత్రాన్ని అయితే ఆశ్రయిస్తే చాలా తొందరగా మనకు ఫలితాన్ని ఇస్తుంది అనే విషయాన్ని మనం గమనించినట్లయితే మనకి ఇందులో గణనాయక అష్టకం అని ఉంటుంది, గణపతి అష్టకం. ఈ అష్టకం చాలా శక్తివంతమైందని చెప్తారు పెద్దలు. దీన్ని పారాయణ విధానం కూడా చాలా రకాలుగా చెప్తారు. ఆ విధంగా మనం చేసినట్లయితే ఒక్కొక్క విధంగా పారాయణ చేస్తే ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తుంది అని. దీన్ని మూడు సంధ్యల యందు విడవకుండా మీరు పారాయణ చేసినట్లయితే నలభై రోజులు ఒక ఫలితాన్ని ఇస్తుంది. లేదు ఏకాసనంలో కూర్చొని పదకొండు కానీ, లేదా మీకు శక్తి కొద్ది ఇంకా కాస్త ఎక్కువగానే చేసినట్లయితే ఒక ఫలితాన్ని ఇస్తుంది. ఇలా నలభై రోజులు దీక్షగా చేస్తే ఒక ఫలితం, ఆరు నెలలు చేస్తే ఒక ఫలితం, సంవత్సరం చేస్తే ఒక ఫలితం. ఇలా దీనికి అనేక విధాలైనటువంటి ఫలశ్రుతులు చెప్పారు పెద్దలు. ఈ విధంగా కనుక మీరు గణపతి యొక్క అష్టకాన్ని మీరు కొన్ని రోజుల పాటు సాధన చేస్తే ఆ సాధన చేసినటువంటి వ్యక్తికి ఎటువంటి విఘ్నాలు అనేటటువంటివి ఉండవు అని మనకు ఫలశ్రుతిలో చెప్పబడుతుంది. ఈ యొక్క అష్టకం కనుక కంఠస్థం అయితే అది కనుక సిద్ధిని ఇచ్చింది అంటే ఇక ఆ వ్యక్తికి తిరుగుండదు అని అంత శక్తివంతమైనటువంటి అష్టకం దీన్ని మనకు పెద్దలు ఇవ్వడం జరిగింది. దీని గురించినటువంటి విశేషాలు ఈ రోజు మనం తెలుసుకుందాం. ఈ అష్టకాన్ని భక్తి శ్రద్ధలతో ఎవరైతే సదా రోజు మననం చేస్తూ ఉంటారో వారి యొక్క సమస్త కార్యాలను గణపతి దగ్గరుండి ఎటువంటి విఘ్నాలు లేకుండా చూస్తూ వారికి అన్నింట విజయాన్ని ప్రసాదిస్తూ ఉంటాడు. ఈ స్తోత్రం గురించి చెప్పడం కన్నా దీన్ని అనుభవపూర్వకంగా మీరు అనుభవించడం చాలా వరకు శ్రేయస్కరం. మీరు ఈ ఎలాగో నవరాత్రులు వస్తున్నాయి కనుక ఈ నవరాత్రుల్లో దీన్ని ప్రారంభించి మీ జీవిత పర్యంతం దీన్ని ఖచ్చితంగా మీరు ఆచరిస్తూ ఉన్నట్లయితే మీకు అన్నింటా విజయమే కలుగుతుంది. అన్ని విఘ్నాలు తొలగిపోయి మంచి అనుకూలమైనటువంటి జీవితం మీకు లభిస్తుంది. ఇది మనకు మంత్రశాస్త్రంలో కూడా చెప్తూ ఉంటారు. మొదటి సాధనగా గణపతిని చెప్తూ ఉంటారు అనమాట. గణపతి ఉపాసన చేసిన వారికి అన్ని విద్యలు, అన్ని తంత్రాలు, మంత్రాలు చాలా తొందరగా దర్శనమిస్తాయి. అలాగే అన్నింటిలో వచ్చేటటువంటి ఆటంకాలు కూడా తొలగిపోతాయని చెప్తూ ఉంటారు. ఈ విధంగా గణపతి యొక్క ఉపాసన చేయడం చాలా వరకు మనకు ప్రతి సనాతన ధర్మంలో ఉండేటటువంటి వ్యక్తులకు తెలిసినటువంటిది. అయితే మీకు ఇక్కడ గణపతి యొక్క మాలా మంత్రాలు ఉంటా ఉంటాయి. దాంట్లో కార్యసాధన గణపతి మాలా మంత్రం అని ఒకటి ఉంటుంది. ఆ మంత్రం కూడా ఉపాసన చేసిన వారికి అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఆ మంత్రానికి సంబంధించిన విశేషాలను నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ స్తోత్రం మీకు ప్రత్యేకించి ఉపదేశం లేనప్పటికీ కూడా స్తోత్రాలకు ఉండే శక్తి వేరు. అవి చాలా మంచి ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి. దీనికి నియమాలు పెద్దగా ఉండవు కనుక మనం శ్రద్ధగా చేసినట్లయితే, భక్తితో చేసినట్లయితే మీకు విశేషమైనటువంటి ఫలితాన్ని కురిపిస్తాయి. కాబట్టి స్తోత్రాన్ని మొదట మనం ఎన్నుకొని సాధన చేయడం ఒక సాధకునికి మొదట ఎవరైనా మేము ఫలానా దేవతని ఉపాసన చేస్తే బాగుండనిపిస్తుంది అనుకునేవారు ఆ దేవత యొక్క స్తోత్రాన్ని ఉపాసన చేయండి. ఆ స్తోత్రంలో ఆ దేవత యొక్క వర్ణన కనిపిస్తూ ఉంటుంది. ఆ లక్షణాలు మీకు అది నెమ్మదిగా చదువుతూ అక్షరం అక్షరం అర్థం చేసుకుంటూ ఉంటే ఆ దేవత యొక్క లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి, తెలుస్తూ ఉంటాయి. ఓహో, ఈ దేవత ఇలా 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 ఉంటాడు అని. ఒక్కొక్కసారి ఆయన అవతారాలు విశేషాలు, ఆయన శరీరం యొక్క విశేషాలు, ఆయన ధరించినటువంటి ఆభరణాలు, ఆయన పట్టుకునేటటువంటి ఆయుధాలు, వీటికి సంబంధించినటువంటి విశేషాలు, ఆయన ఎలాంటి దుస్తులు ధరిస్తూ ఉంటాడు, ఆయనకి ఎటువంటి ఆహారం ప్రీతిగా ఉంటుంది, ఇలా ఇలా మీకు ఒక్కొక్క విషయం తెలుస్తూ ఉంటుంది స్తోత్రాలలో ఋషులలో నిక్షిప్తం చేస్తూ ఉంటారు కనుక. అలా ఉపాసించడం ద్వారా మీకు ఆ దేవత గురించినటువంటి పూర్తి సమాచారం దొరుకుతుంది. ఆ తర్వాతకి ఆ దేవత మంత్రాన్ని సాధన చేసినప్పుడు మీకు తొందరగా పట్టునిస్తుంది అనమాట. ఇది ఒక రహస్యంగా కూడా మీరు భావించవచ్చు. అందుకని స్తోత్రాలు మొదట పారాయణ చేయండి. నియమబద్ధంగా పారాయణ చేసిన తర్వాతకి మీరు ఈ యొక్క సాధనలోకి దిగినట్లయితే పరిపూర్ణమైనటువంటి ఆ దేవత అనుగ్రహాన్ని పొందవచ్చు. నేను ఈ యొక్క స్తోత్రాన్ని డిస్క్రిప్షన్లో ఇచ్చే ప్రయత్నం చేస్తాను. దీన్ని మీరు ఉపయోగించుకోండి. దీన్ని రోజు పారాయణ చేయండి, మంచి ఫలితాన్ని పొందండి.